కోరమేను చేప నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొరమేను శుభ్రం చేసుకున్న తర్వాత ముక్కలకి ఉప్పు వేసి పసుపు వేసి మ్యారినేట్ చేసుకోవాలి. ఉప్పు మరీ ఎక్కువగా వేస్తే వాటర్ వల్ల వేగవు కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోవాలి. లాస్ట్లో చేపల గ్రేవీలో ఎక్కువగా వేసుకోవాలి. పసుపు కూడా తగినంత మాత్రం వేసుకోవాలి. తర్వాత బాండీ పెట్టి మూకుడులో హీట్ అయిన తర్వాత దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా, అంటే దాదాపు ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ. అవి ఏంటంటే జీలకర్ర, ధనియాలు, గరం మసాలా సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగా జీలకర్రని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్క పెట్టుకున్నాను. తర్వాత ధనియాలను కూడా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ధనియాలు కూడా వేగిన తర్వాత తీసి పక్కన ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. అవన్నీ కూడా లైట్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే గరం మసాలా సంబంధించిన ఐటమ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత బాండీలోకి ఒక లీటర్ గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుందండి. గ్రౌండ్ నట్ ఆయిల్ని ఒక లీటర్ గ్రౌండ్ నట్ ఆయిల్ బాండీలో వేసుకుని హీట్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కొన్ని కొన్నిగా వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. లైట్ కలర్ వచ్చేలా ఫ్రై ఫ్రై చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువగా ఉన్న ఎక్కువగా ఫ్రై అయినా కూడా మనకి తినడానికి మరి బాగోదు కాబట్టి లైట్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకుంటే బెటరు. అవి ఫ్రై అయ్యేలోపు చేపలు తినడం వల్ల ప్రయోజనాలు ఏంటో మీకు తెలియపరుస్తాను. చేపలు ఎక్కువగా తినడం వల్ల మెదడు అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. గుండె ఆరోగ్యంగా ఉండడానికి సహాయం పడుతుంది. ఒమేగా త్రీ ఫ్యాస్ ఫ్యాటీ యాసిడ్లు, విటమిన్లు, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. వీటి వల్ల మనకి రోగనిరోధక శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మనకి సిక్ అవ్వడానికి గట్టా ఛాన్సెస్ ఏమి ఉండవు. మెయిన్గా ఇది కంటి చూపు మెరుగుపరుస్తుంది, ఎముకల్ని బలపరుస్తుంది, పిల్లల మెదడు అభివృద్ధికి తోడ్పడుతుంది. సో వీలైనంత వరకు చేపలను మీకు ఇష్టమైన రీతిలో తయారు చేసుకుని తినడానికి ట్రై చేయండి. ముక్కలన్నీ కూడా ఫ్రై అవుతున్నాయి.
నేను టూ కేజెస్ వరకు తీసుకున్నాము. ఎందుకంటే మాకు ఇక్కడ మావయ్య గారు తీసుకొచ్చారు. Two and half three K Gs అండి యాక్చువల్గా. అవి టూ అండ్ హాఫ్ కేజెస్ వచ్చినాయి. అంటే వేస్టేజ్ అవి తీయగా మిగులుతుంది కదా, టూ అండ్ హాఫ్ కేజెస్ వచ్చినాయి. దాదాపు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు ముక్కల వరకు వచ్చాయి. తర్వాత దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర అవన్నీ ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పౌడర్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా స్మూత్గా రెడీ చేసుకున్నాం. ఇంకా కొన్ని ముక్కలే ఉన్నాయి, ఫ్రై అవుతున్నాయి. మనకు కావాల్సిన మెయిన్గా పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను అన్నీ కలిపి ఆడుకున్న ధనియాలు, జీలకర్ర, garam masala, ingredients, fine powder అవన్నీ కలిపి పక్కన పెట్టి తీసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు నూనె కాగిన తర్వాత అందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి లైట్ కలర్ ఫ్రై అయిన తర్వాత క్వాంటిటీ బట్టి ఫిష్ ఎంత తీసుకుంటే దాని క్వాంటిటీ బట్టి మీరు వేసుకోండి. నేను two and half K Gs fish కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీనే తీసుకున్నాను. అలాగే లైట్ కలర్ వచ్చి బ్రౌన్ కలర్ వచ్చి ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకున్న పసుపు, ఉప్పు, కారం ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ టైం అయితే మనం తక్కువ ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు తగినంత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కారం మీరు తీసుకున్న ఫిష్ బట్టి నేనైతే ఒక ఫోర్ స్పూన్స్ వరకు full spoons four full spoons వేసాను కారం. చిల్లీ పౌడర్ అది కూడా కలిసేటట్టు గరిటతో కలుపుకొని ఫ్రై అయిన తర్వాత అది కూడా లైట్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై అవుతుంది కదా, మనం చేసి పెట్టుకున్నాం. తర్వాత మనం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇలా స్టవ్ ఆన్లో ఉండగానే ఆ పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారం అన్నీ కూడా సమానంగా పీసెస్ కూడా పడతాయి. హై ఫ్లేమ్లోనే ఒకసారి ఆ పీసెస్ అన్నీ కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాక ఒక five to six minutes or two to three minutes అలా పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత నిమ్మకాయ రెండు నిమ్మకాయలు తీసుకుని రసాన్ని వాటిలో పిండుకోవాలి. ఎందుకంటే పచ్చడి నిల్వ ఉండి ముక్క పాడవకుండా ఉంటుంది. ఇంతేనండి, కొరమేను ఫిష్ పికిల్ తయారు చేయడం చాలా ఈజీ అండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.